polipadhayami దీపాలు ఎన్ని వదలాలి? సాంప్రదాయకంగా వదిలే దీపాల సంఖ్య polipadhayami రోజున సాధారణంగా 5 దీపాలు లేదా 7 దీపాలు వదిలితే పుణ్యం ఎక్కువ అని అంటూ ఉంటారు. ఈ పాడ్యమి దీపాలను వెలిగించే సంఖ్య వారి వారి ఇంటి ఆచార వ్యవహారాలను బట్టి నడుస్తూ ఉంటుంది. కొంతమంది బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అని 3 దీపాలను లేదా నక్షత్ర సమూహము 27 దీపాలను, ఇంకొంతమంది 30 రోజులు 30 దీపాలు అన్నట్టుగాను, ఏదేమైనా భక్తితో వెలిగించే ఒక్క దీపమైనా సరిపోతుంది. పాడ్యమి రోజున దీపాలను వెలిగిస్తూ చెప్పవలసిన శ్లోకం: కార్తీక దామోదర గయా దామోదర ఆత్మ దామోదర లింగా దామోదర మోక్ష దామోదర కృత్తిక మహాలక్ష్మి, నువ్వు పోలమ్మను ఎలా స్వర్గానికి పంపించావో నన్ను కూడా అలా స్వర్గానికి తీసుకుని వెళ్ళు. లక్ష్మీ దామోదర రాధా దామోదర, గోరంత పసుపు కుంకుమ తీసుకొని కొండంత పసుపు కుంకుమ మాకివ్వమ్మ అని చెబుతూ అరటి దప్పులలో వెలిగించిన దీపాలను నీళ్ళలోనికి వదలాలి.